నాగార్జున గారిది ఎలా అయింది మీ ట్రావెల్ ఎప్పటి నుంచి స్టార్ట్? అంటే ఇప్పుడు 'Kalki కి' రాస్తున్నారు కదా! ఆల్రెడీ 'సీతారామం' రాసారు కదా!
ఆహా!
దాని ముందు ఎక్కడి నుంచి స్టార్ట్?
అవును. దాని ముందు లేదండి, పరిచయం లేదు.
హ్మ్.
నాకు 'సీతారామం' అక్కడికి వైజయంతికి వెళ్ళినప్పటి నుంచే పరిచయం అన్నమాట.
హ్మ్. 'సీతారామం' నచ్చి దాని నుంచి 'Kalki కి' ట్రాన్స్‌ఫర్మేషన్ తీసుకున్నారు సార్.
అంతే. యాహ్! యాహ్! అంతే.
అయితే సార్ ఈ ఈ అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో మాత్రం కొంతమందికి మాత్రమే దక్కే అదృష్టం ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్‌లో దక్కకపోవచ్చు మైట్ బీ.
హ్మ్.
ఏంటంటే ఒక ఏఆర్ రెహమాన్ గారితో గాని, లేదంటే ఇళయరాజా గారితో గాని, సో అలాంటి వాళ్ళతో ఏంటంటే ఒక్కసారి వర్క్ చేసినా చాలనుకుంటారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
సో మరి వాళ్ళతో వర్క్ చేసినప్పుడు ఏమనిపించింది మీకు? ఇంకా కొత్తగా ఏమైనా నేర్చుకున్నారా సార్? అంటే ఎందుకు వీళ్ళు ఇంత గొప్పవాళ్ళు అయ్యారు అనే దానికి ఏమైనా ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
యాహ్! నాకు అంటే నేను ఎప్పటినుంచో అనుకునేదేంటంటే రెహమాన్ గారు, ఇళయరాజా గారికి ఇద్దరికి వర్క్ చేస్తే అదొక లైఫ్ టైమ్
అచీవ్‌మెంట్ లాగా ఫీల్.
అలాగా ఉండేదనమాట.
హ్మ్.
సో, ఒకటి దాన్నేమంటారు, లక్‌లో బ్యాడ్ లక్ టైపు కోవిడ్ టైమ్‌లో ఇళయరాజా గారితో వర్క్ చేసే అవకాశం వచ్చింది.
హ్మ్.
సో, అప్పుడు ఆయన్ని నేరుగా కలవడానికి లేదనమాట.
డైరెక్ట్‌గా కలవడానికి లేదు. హ్మ్.
జూమ్ కాల్‌లోనే వీడియో కాల్‌లో మాట్లాడాం.
హ్మ్.
'గమనం' అనే ఒక సినిమాకి నేను అన్ని పాటలు నేనే రాశాననమాట.
యెస్. అవును.
అప్పుడు ఫోన్‌లో ఆయన ఏదైతే తత్కారం చెప్పారో దానికి కరెక్ట్ మీటర్‌లో నేను రాయడం, ఆయన సింగిల్ కరెక్షన్ కూడా, ఆయన చాలా స్ట్రిక్ట్. ట్యూన్‌లో కొంచెం అటు ఇటు అయినా కూడా ఊరుకోరనమాట. అలాంటిది చాలా బాగా రాసావమ్మా అన్నారు.
హ్మ్.
That was very big compliment.
హ్మ్.
నేను ఆయనతో మాట్లాడుతుంటే కూడా ఇది కళా నిజమా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫేవరెట్ ప్లేలిస్ట్ వచ్చి మూడ్ బాగోలేకున్నా, బాగున్నా, హ్యాపీ ఇళయరాజా గారి పాటలే వింటాను నేను.
ఓకే.
సో, అలాంటిది ఆయనతో డైరెక్ట్‌గా మాట్లాడడం, ఆయన మెచ్చుకోవడం was like dream come true feeling అనమాట.
ఆయనతో కలిసి పని మెచ్చుకోవడం ఒకటి. ఇప్పుడు మీరన్నట్టు మీ రేపొద్దున మీ కార్డ్ రాసుకుంటే ప్రోగ్రెస్ కార్డ్ లాగా మీరు ఒక కార్డ్ గనక రాసుకుంటే దాంట్లో ఏఆర్ రెహమాను, ఇళయరాజా లాంటి పేర్లు అవి గోల్డెన్ లెటర్స్‌తోనే రాసుకోవాలేమో యాక్చువల్‌గా.
<chuckles> అవును. యాహ్! హ్మ్. అవును. అవునండి. అవును. అవునండి. సో, ఆ కోరికలు తొందరగానే తీరిపోయాయి అనిపించింది.
హ్మ్. మరి రెహమాన్ గారితో సార్?
రెహమాన్ గారితో 'లైఫ్ ఆఫ్ ముత్తు' అనే సినిమాకి, యాహ్!
అదే ఆ సినిమా చేశారు.
గౌతమ్ మీనన్ గారు ఆయనకి నా రైటింగ్స్ నచ్చి 'సీతారామంలో' ఆయన యాక్టింగ్ చేశారనమాట.
డైరెక్షన్. అవునవును.
సరిగ్గా నేను ఆ సినిమా చూస్తున్న టైంలోనే కాల్ చేశారు. కాల్ చేసి నా నెక్స్ట్ సినిమాలో రాయాలి అని.
సూపర్.
సో, అలా గౌతమ్ గారితో వర్క్ చేయడం ఇంట్రెస్ట్ ప్లస్ రెహమాన్ గారు.
ఓకే.
2 ఒకేసారి <chuckles> తీరిపోయాయి.
తీరిపోయినాయి 2 కోరికలు.
యాహ్! యాహ్!
అంటే మీకు అంటే ఎన్నాళ్ళు స్ట్రగుల్ పడ్డారు సార్?
<clears throat>
అంటే ఇలాంటి ఒక పొజిషన్‌కి రావడానికి. ఎందుకంటే ఇప్పుడు మీకు కనెక్షన్స్ భలే కుదురుతున్నాయి యాక్చువల్‌గా.
అవును. అవును.
'సీతారామం' నుంచి గౌతమ్ మీనన్ గారు, ఏఆర్ రెహమాన్ గారు, 'సీతారామం' నుంచి 'Kalki' ఇలా ఇప్పుడు Connections ఉంటున్నాయి.
<chuckles> అవును. అవును. <clears throat> హ్మ్.
బట్ దీనంతటికి ముందు ఒక ఫేజ్ ఉంటది కదా!
అవును.
యాక్చువల్‌గా మనకు మనం స్ట్రగుల్ పడి ఒక్కొక్క టైంలో ఏంటంటే ఎక్కువ అవకాశాలు రాకపోతే అసలు నేను సెట్ అవుతానా అనే అనుమానం కూడా వస్తది మన మీద మనకే.
హ్మ్. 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 అవును. అవును.
సో అలాంటి స్ట్రగుల్ ఎలా ఎలా హ్మ్.
స్ట్రగుల్ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉంటదండి. అంటే ఎవరైనా చెప్పారు నేను స్ట్రగుల్ లేదు, that was like cake walk అంటే అదంతా అబద్ధం అని నేను అనుకుంటాను.
హ్మ్.
ఫస్ట్ మూవీ 'అందాల రాక్షసి' తర్వాత పాటలు పెద్ద హిట్ ఇంకొచ్చేస్తాయి అనుకున్నా. బట్ 3 years వరకు అసలు ఏ సినిమా లేదు.
సినిమాయే రాలేదు.
అంటే చిన్న చిన్నవి ఏవో వచ్చాయి కానీ అంత గుర్తింపు రాలేదు.
హ్మ్.
2012లో రిలీజ్ అయితే 15లో వచ్చిన అందాల మళ్ళీ కృష్ణగాడి వీరప్రేమ గాథ నాకు మళ్ళీ బ్రేక్.
హ్మ్.
ఆ 3 years టైంలో నేను దీనికి పనికిరానేమో అనుకోని, నేను అప్పుడు గ్రాఫిక్ డిజైనర్గా ఉండి 2 సినిమాలకి నేను పబ్లిసిటీ డిజైనర్గా కూడా వర్క్ చేశాను.
హ్మ్. ఓకే. ఓహ్!
పోస్టర్, టైటిల్ ఇవన్నీ డిజైన్ చేసేవాడిని అనమాట. అలా కృష్ణవంశీ గారి పైసా మూవీకి వర్క్ చేయడం జరిగింది.
గ్రాఫిక్ డిజైనర్ కింద.
Graphic designer కింద.
గ్రాఫిక్ డిజైనర్ కింద. ఓకే.
గ్రాఫిక్ అంటే ఆ సినిమాకి టైటిల్ కానీ పోస్టర్ డిజైనింగ్ అంతా చేసేవాడిని అనమాట నేను.
ఎవ్రీథింగ్ డిజైన్ చేసి. హ్మ్.
సో షిఫ్ట్ తీసుకుందాం అనుకుంటున్న టైంలో మళ్ళీ కృష్ణగాడి వీరప్రేమ గాథ, అందులో నువ్వు నన్ను పెద్ద హిట్, ఇంకా అయిపోయింది, మనం ఇంకా బ్రేక్ వచ్చేసినట్టే అనుకున్నాం.
మళ్ళీ రెండోసారి అనుకున్నారు.
మళ్ళీ 6 నెలలు మళ్ళీ బ్రేక్, ఒక్క సాంగ్ కూడా రాలేదు.
హ్మ్.
సో అంత ఈజీ కాదేమో ఇక్కడ పేరు రావడం అని చెప్పి అనుకుంటుంటాను. ఇంకా నెమ్మది గ్రాడ్యువల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా రావడం, సినిమా మీద సినిమా హిట్ అవుతూ వెళ్ళడం, సింగిల్ కార్డ్స్ ఎక్కువగా పడడం, Like మాట వినదుగా ఉన్న ట్యాక్సీ వల్ల అన్ని పాటలు నేను రాయడం.
Yes sir. రాసారు. అవును.
సో <clears throat> అలా మంచి హిట్ సాంగ్స్ పాడడం వల్ల తను బాగానే రాస్తున్నాడు అని చెప్పి చాలా అవకాశాలు పెరగడం, అలా బిజీ అయిపోయింది అనమాట.
హ్మ్.